పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం ఎంపీడీఓ కార్యాలయం వద్ద అగ్రికల్చర్ అధికారులు ఏర్పాటు చేసిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం లాంచింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జగదీశ్వరి మాట్లాడుతూ ప్రతి ఒక్క రైతు ఆర్థికంగా బాగుండాలన్నదే కూటమి ప్రభుత్వ ధ్యేయమని అన్నారు. గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన ఆరు సూపర్ సిక్స్ హామీలలో భాగంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ఒకటని అన్నారు. గతంలో పదమూడు వేల రైతులకు ఇస్తే ప్రస్తుత కూటమి ప్రభుత్వం విడతల వారీగా ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నామని ఎమ్మెల్యే జగదీశ్వరి తెలిపారు. గత ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రవేశపెడితే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే రద్దు చేసిన ఘనత చంద్రబాబుదేనని అన్నారు. కురుపాం నియోజకవర్గంలోని ముప్పై తొమ్మిది వేల ఎనభై నాలుగు మంది రైతులకు ఇరవై ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల చెక్లను పంపిణీ చేసిన ప్రభుత్వ మరియు ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అధికారి Dharmachandrareddy, A D Annapurna, A M C chairman Khadraka Kalavathi, నాయకులు కోల రంజిత్ కుమార్, కలిసెట్టి కొండయ్య, ఖడ్రక మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నుండి విచ్చేసినటువంటి సోదరి మనులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈ రోజు ఒక పండగ వాతావరణంలా ఉంది. ఈ రోజు చూసుకుంటే మరి అందరూ అందరూ కళ్ళల్లో ఆనందాన్ని చూసాం. ఎందుకంటే గతంలో చూసుకుంటే మరి ఏ విధంగా వాళ్ళు చెప్పినటువంటి రైతులకి ఆసరాగా ఉన్నారో మనకైతే తెలియదు. మరి ఈ రోజు చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన మరుక్షణం మరి ఏదైతే వాళ్ళు పెట్టినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేసిన ఘనత మన కూటమి ప్రభుత్వానికి దక్కింది. మరి వాళ్ళు రైతుల పాస్బుక్ లో కూడా ఫోటోలు, మరి మనం సర్వే రాయల్లో కూడా ఫోటోలు, ఇవన్నీ కూడా వేసినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా గమనించారు. ఆ డబ్బు మొత్తం ఏడు వందల కోట్ల రూపాయలు అనవసరంగా వృధా చేశారు. అసలు రైతులకి ఏ విధంగా చేయాలనుకున్నారో, రైతుల్ని ఏ విధంగా ఊబిలోనికి తొక్కేయాలనుకున్నారో తెలియదు. కానీ మరి మళ్ళీ అందరూ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విధంగా మీరందరూ కంకణం కట్టుకుని మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా మరి ఈ రోజు అధికారం ఉండే విధంగా చేశారంటే అది రైతులదే అని చెప్పాలి. నిజంగా ఆ రోజుల్లో అయితే మరి ఆ గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు. అలాగే టోటల్ గా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు. కానీ ఈ రోజు చూసుకుంటే ప్రతి ఒక్క రైతు బాగుండాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం నుండి పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం నుండి ఆరు వేల రూపాయలు మరి రైతులకు అందరూ కూడా ఇవ్వడానికి ముందుకు పోవడం జరుగుతుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా తల్లికి వందనం ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని. అదేవిధంగా వాళ్ళలాగా ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అని చెప్పి మనం చెప్పలేదు, ఒకేసారి ఇస్తామని చెప్పాం. అదే మాట మీద ఒకేసారి మరి పెన్షన్ కూడా వెయ్యి రూపాయలు పెంచి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా తట్టుకొని మన సీఎం గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారి సారథ్యంలో మరి ఏదైతే మనం చెప్పామో సూపర్ సిక్స్ లో హామీల్లో భాగంగా ఈ రోజు మరి ఇవన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. మరి ప్రజల్లో ఒకటే గమనించుకోవాలి, ఆ అప్పట్లో ప్రతి ఒక్కరు కూడా అంటే ఎన్ని ఇబ్బందులు పడ్డారనేది మీరందరూ గమనించుకోవాలి. ఈ రోజు ఏ విధంగా ఉంది అని చెప్పడానికి కూడా మరి మీరందరూ కూడా మరి ప్రజల్లో ఉంటున్నారు కాబట్టి మనకు అందరికీ తెలుసు. మరి ఆ రోజు గట్టిగా మాట్లాడమంటే ఎన్నో కేసులు పెట్టారు మనకి. రైతులకి, అమరావతి రైతులకి అయితే పాదయాత్ర చేయడానికి కూడా అడ్డుకునే పరిస్థితులు మీరు అందరూ చూశారు. అంటే రైతులు అంటే ఎంత హీనంగా చూశారనేది మీరందరూ ఒక్కసారి గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు చూసుకుంటే ఎవ్వరు కూడా బాధపడకుండా ఉండడానికి మన సీఎం గారు ఎన్ని ఇబ్బందులున్నా ప్రతి ఒక్కటి హామీల్లో భాగంగా మరి ఒకటి ఒకటిగా వన్ ఇయర్ లోనే ఇన్ని పథకాలు అమలు చేశారంటే నిజంగా మన మీద ఉన్నటువంటి అభిమానానికి రాష్ట్ర ప్రభుత్వంలో మన సీఎం గారు ఎంత అంటే దావోస్కి వెళ్ళారు, అలాగే సింగపూర్ వెళ్ళారు. ఇవన్నీ చేసుకుంటూ ఆ వయసులో మన కోసం ఎంత కష్టపడుతున్నారంటే మీరందరూ ఒక్కసారి అర్థం చేసుకోవాలి. నిజంగా ప్రతి ఒక్కరు కూడా అంటే అందరూ బాగా చదవాలని చెప్పేసి మరి ఒకనొకప్పుడైతే విదేశాల్లో కూడా విదేశీ విద్యను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అలాంటి విదేశీ విద్యను కూడా గత పాలకులు అవన్నీ కూడా తుంగలో తొక్కేశారు. ఇవన్నీ మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ వన్ ఇయర్ పాలనలోనే ఏ విధంగా ఉందనేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు చూసుకుంటే పిఎం కిసాన్ దీంట్లో ఇప్పుడే ప్రతి ఒక్క రైతులు కూడా డబ్బులు వేశారు. అలాగే రైతులు కూడా ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం మరి అది కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడే అందరికీ మీ ఫోన్లో అందరు చెక్ చేసుకోమని చెప్పి అవన్నీ కూడా వేయడం జరుగుతుంది. కాబట్టి సుమారుగా మన కురుపాం నియోజకవర్గంలో ఇరవై ఏడు వేల కోట్లు ముప్పై ఆరు లక్షలు మనకి ఇవ్వడం జరిగింది. అలాగే రైతులకి.